Hi friends, welcome to Sri Mani home. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చాలామందికి కాళ్ళకు అనేటివి పగుళ్ళు కానీ, ఇగోండి ఇలా ఏవైనా దెబ్బలు తగిలిన మచ్చలు కానీ, లేదంటే మనం కూర్చుంటాం చూడండి గుంపుల దగ్గర నల్లటి మచ్చలు, అలాగే మెడ మీద మనం జడ వేసుకుంటూ ఉంటాం కదండి, అక్కడ కూడాను నల్లగా మచ్చలు అయిపోయి జిడ్డు జిడ్డు జడకి నూనె రాసుకోవడం వల్ల జిడ్డు, అలాగే వేళ్ళు ముడుకుల దగ్గర అన్ని దగ్గరలో నల్లగా ఉంటుంది జిడ్డు పేరుకుపోయి. అలా ఉంటే మనం ఏ పట్టీలు కానీ లేకపోతే ఏ వేసుకున్నా చేతులు అనుకోండి రింగులు పెట్టుకున్నా అందంగా ఉండవు. చేతులు కాళ్ళు తెల్లగా ఉంటే మనం ఏది పెట్టుకున్నా చాలా అందంగా ఉంటాయి. అయితే దానికోసం మనం ఏం చేయాలన్నది ఇప్పుడు నేను మీ అందరికీ చెప్తానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూడండి, దుంపని తీసుకొని బంగాళదుంపని తీసుకొని ఈ విధంగా బాగా మెత్తగా నూరేసుకోవాలి. తొక్క తీయ అవసరం లేదండి, తొక్కను ఉంచుకొని ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా చక్కగా చకచక ఇచ్చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం కాళ్ళు చేతులు శుభ్రంగా ఉంటేనే చూడటానికి కూడా బాగుంటుంది. ఇగోండి ఇప్పుడు మెత్తగా అయింది కదండి. అయితే ఇది మీకు ఎంత మందం కావాలో అంత మందం చేసుకోండి, నాకు తగినంత నేను చేసుకున్నా. నిమ్మ తొక్కలు మనం నేను ఎప్పుడు ఏం చేస్తా వేస్ట్ అయిపోయినవి పడేయకూడదనే చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నిమ్మ తొక్కలు ఏ పులిహోరకో దేనికో వాడుకుంటాం, వాడుకున్నాక పడేస్తాం, ఇందులో ఏముంది కదా అని. కానీ చూసారా, అలా గీస్తే ఒక 2 చుక్కలు వచ్చింది చూసారా. ఇప్పుడు దీనికోసం అని చెప్పేసి మీరు కాళ్ళు చేతులు తెల్లగా రావడం కోసం ఇలా చెయ్యండి నిమ్మకాయ ఆ దుంపలు అన్నాను అనుకోండి, అనవసరంగా మీరు ఏం చేస్తారు, మళ్ళీ నిమ్మకాయ కూడా ఒకటి వేస్ట్ చేయాల్సి వస్తుంది. అసలే వేసవికాలం నిమ్మకాయలు రేట్ ఎక్కువ కాబట్టి. ఇగోంటే అలా కాకుండా ఇప్పుడు మనం పిడిచేసిన నిమ్మకాయలని నీటిలోనైనా కొంచెం నీటిలోనైనా నానబెట్టండి, అందులో ఉన్న పుల్ల అనేది దిగిపోతుంది. అలా కాదంటే ఇగోండి కొద్దిగా వాటర్ వేసి ఇలా ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ చేస్తే అందులో ఉన్న పులుపు అనేది దిగుతుంది. ఆ పులుపైన చాలు, ఎన్ని తొక్కలు ఉంటే అన్ని తొక్కలను అలా చేసుకోవచ్చు. దానికోసం ఒక నిమ్మకాయని కట్ చేస్తాం, అది వాడకపోతే నిమ్మకాయ మొత్తం పాడైపోతుంది. కొద్ది కోసం అని చెప్పి నిమ్మకాయ అంతా వేస్ట్ చేయకూడదు కదండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. ఈ రెండు నీటిని బాగా కలుపుకోవాలి. వాటితో పాటుగా కొద్దిగా అంత చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలి, ఎందుకంటే పసుపు మంచిది, యాంటీబయాటిక్, అలాగే చర్మ సౌందర్యానికి మొట్టమొదట పసుపు చాలా అందాన్ని ఇస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. దేనికైనా సరే పసుపు నైట్ రాసుకునేగా పడుకున్నా, మార్నింగ్ స్నానం చేసేటప్పుడు రాసుకున్నా సరే ఆటోమేటిక్గా మన కాళ్ళు చేతులు మొహం అన్నీ తెల్లగా ఉంటే మనకి నలుపు అనేది ఉండదు. కానీ ఈ విధంగా మనం రోజు చేసుకోలేము కాబట్టి వారానికి ఒకసారైనా ఈ పద్ధతిలో చేసుకుంటారని నేను ఈ విధంగా చెప్తున్నా. ఇప్పుడు వీటిని బాగా కలిపాను కదండి. ఇక నల్లగా ఉన్న దగ్గర ఈ విధంగా చూపిస్తున్నాను కదండి. ఇదే విధంగా మీరు చక్కగా మసాజ్ చేసుకున్నట్లయితే కాళ్ళు తెల్లగా ఉంటాయి. అలాగే నల్లగా ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ రాసుకుంటే తెల్లగా అవుతుంది. అంతేకాకుండా మనం ఎక్కడైనా పడిపోతే దెబ్బలు తగులుతాయి, మచ్చలు ఉంటాయి. చూసారా, నాకు ఇక్కడ మచ్చ ఉంది. ఇలాంటి మచ్చలకు కూడాను మనం వారానికి ఒకసారి కానీ ఇలా చేసుకున్నట్లయితే కాళ్ళు తెల్లగా ఉండడమే కాకుండా మనకి ఏమైనా మచ్చలు కూడా కాళ్ళు పైన ఉంటే అవి కూడా చక్కగా తొలగిపోతాయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెండో కాళ్ళకు కూడా రాసుకుంటున్నా. ఇదే విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా ఈ చిట్కా అనేది యూజ్ అవుతుందండి.